ఫిబ్రవరి ఇరవై ఏడున జరిగే కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటు పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావుకు వేయాలని కోరుతూ vijayawada లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ పీడీఎఫ్ ప్రజల తరఫున ముఖ్యంగా ఉద్యోగులు, కార్మికులు, ఉపాధ్యాయులు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమస్యలపై పీడీఎఫ్ గత ఇరవై సంవత్సరాలుగా అలుపెరుగని కృషి చేసిందని, ఈ కృషికి కొనసాగింపుగా పట్టభద్రుల ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు.
శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో దాదాపు యాభై సంఘాలు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్, నిరుద్యోగ సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పీడిఎఫ్ ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. ఈ ఎన్నికకు సంబంధించినటువంటి నామినేషన్ రేపు అనగా పదో తేదీ ఉదయం పది గంటలకి గుంటూరులో నేను నామినేషన్ వేస్తున్నాను. ఈ నామినేషన్ కార్యక్రమానికి అందరినీ కూడా నేను ఆహ్వానిస్తా ఉన్నాను. సందర్భంగా రెండు వేల ఏడో సంవత్సరంలో శాసన మండలిని తిరిగి పునరుద్ధరించిన తర్వాత ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఏ ఏడుగురు, నలుగురు టీచర్ ఎమ్మెల్సీలు, మూడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, ఏడుగురు స్వతంత్రంగా గెలుపొంది. ఆ ఏడుగురు కూడా పీడిఎఫ్ అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా ఏర్పడి ఈ పద్దెనిమిది ఏళ్లుగా మేము పనిచేస్తున్నాం. ఈ పద్దెనిమిది ఏళ్లుగా పీడిఎఫ్ తరఫున అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున పద్నాలుగు మంది మేము ఎమ్మెల్సీలుగా గెలుపొందటం అనేది జరిగింది. ఈ పద్నాలుగు మందిని కూడా గత పద్దెనిమిది ఏళ్లుగా ఒకటి, మేము రాజ్యాంగ విలువలకి రాజ్యాంగ లక్ష్యాలకి కట్టుబడి పనిచేశాం. రెండు, నిజాయితీతో ప్రజల పట్ల నిబద్ధతతో పనిచేశాం. మూడు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు, నిరుద్యోగులు, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, అంగన్వాడీలు, ఆశాలు, నిరుద్యోగులు, ఇలా అలాగే రైతులు, కౌలు రైతులు, రైతులు, ఇలా ఎవరి సమస్య ఉన్నప్పటికి కూడా శాసన మండలిని వేదికగా చేసుకుని వాటిని ప్రాతినిధ్యం చేశాం. వాటిని మీద ప్రశ్నలు అడిగాం. బయట శాసన మండలి వెలుపల వాళ్ళు చేసే ఉద్యమాలకి మేము సంపూర్ణ మద్దతు ఇవ్వటం జరిగింది. రాజ్యాంగ నిర్మాతలు శాసన మండలిలో గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ సీట్లు ఒక ప్రత్యేకమైన ప్రయోజనం కోసం సృష్టించారు. వీటిలోంచి కొంతమంది మేధావులు, లేకపోతే కొంతమంది యూనియన్ నాయకులు, లేకపోతే కార్మిక వర్గాల హక్కులు కాపాడే వాళ్ళు ఎన్నిక కావాలనే ఉద్దేశంతో వీటిని సృష్టించారు. కానీ ప్రస్తుతం రాజకీయ పార్టీలు కూడా వీటిలో చొచ్చుకు రావడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అందువలన ఈ ఎన్నికలకు సంబంధించి స్పష్టంగా నేను విజ్ఞప్తి చేయదలుచుకుంది, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి వారికి అనేక ప్రయోజనాలు ఉంటాయి, ధన బలం ఉండొచ్చు, కుల బలం ఉండొచ్చు. కానీ మేము ప్రజల యొక్క బలంతో ప్రజల వాణిగా మేము పనిచేస్తూ ఉన్నాం. అసంఘటిత రంగ కార్మికుల వాణిగా మేము పనిచేస్తూ ఉన్నాం. బాధిత ప్రజల వాణిగా మేము పనిచేస్తూ ఉన్నాం. అందువల్ల ఈ ఎన్నికల్లో ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి మరి గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు పీడిఎఫ్ ఎమ్మెల్సీగా కెఎస్ లక్ష్మణరావు అని నాకు వేసి గెలిపించాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా ఓటర్ని ప్రార్థిస్తున్నాను.